హాయ్ హలో అండి, welcome to మీకోసం మన అప్డేట్స్. ఈరోజు ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తున్నానండి. అదేంటంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ప్రస్తుతం సొంతంగా జీవనోపాధి పొందడానికి లేదా ఏవైనా సొంతంగా వ్యాపారాలు చేసుకోవటానికి ప్రజలకు లోన్స్ ఇవ్వటానికి కొత్త కార్యక్రమం అయితే స్టార్ట్ చేస్తుందండి. మరి అదేంటి, ఎలా లోన్స్కి అప్లై చేయాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్పాను. సో ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకి సంబంధించి డౌట్స్ ఏవైనా ఉన్నా కూడా కామెంట్ చేయండి, రిప్లై అయితే ఇస్తానండి. ఇక ఈ లోన్స్కి ఎలా అప్లై చేయాలో చూసేద్దామండి. ఏదైనా బ్రౌజర్ ఓపెన్ చేసి APOBMMS అని సెర్చ్ చేయండి. తర్వాత ఇక్కడ చూపించే ఫస్ట్ లింక్ మీద క్లిక్ చేయండి. ఈ విధంగా అయితే నెక్స్ట్ పేజ్ ఓపెన్ అవుతుందండి. ఇక్కడ ఫర్ రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. తర్వాత ఈ విధంగా రిజిస్ట్రేషన్ ఫామ్ ఓపెన్ అవుతుందండి. అక్కడ మీరు ఏ జిల్లాకు సంబంధించిన వారు, ఆధార్ నెంబరు, మొబైల్ నెంబరు, మీ ఇంటి పేరుతో సహా పూర్తి పేరు, మీ తండ్రి లేదా మీ భర్త లేదా మీ సంరక్షకుల పేరు, మీ జెండరు, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, మీ యొక్క క్యాస్ట్ మరియు సబ్ క్యాస్ట్ వివరాలు ఎంట్రీ చేయవలసి ఉంటుందండి. ఇక్కడ ఇంకొక ముఖ్య విషయం అండి, అదేంటంటే ప్రస్తుతం మీరు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీ కుటుంబంలో ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరిలో కేవలం ఒక్కరు మాత్రమే ఈ స్కీమ్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. సో అది జాగ్రత్తగా గమనించండి. ఎందుకంటే ఒకసారి మీ కుటుంబంలో ఎవరికైనా ఈ లోన్ అప్లై చేసిన తర్వాత మళ్ళీ అదే హౌస్ హోల్డ్లో వేరే కుటుంబ సభ్యులకు అప్లై చేయడానికి అవకాశం ఉండదండి. తర్వాత వచ్చేసి ఈ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసిన తర్వాత కింద I here by అనే చోట టిక్ మార్క్ ఇచ్చేసి జనరేట్ OTP అనే ఆప్షన్ని ప్రెస్ చేయాలండి. మీరు పైన ఏ మొబైల్ నెంబర్ అయితే ఎంట్రీ చేశారో ఆ మొబైల్ నెంబర్కి OTP అయితే రావటం జరుగుతుంది. తర్వాత మీ మొబైల్ నెంబర్కి వచ్చిన OTPని అక్కడ ఎంట్రీ చేసి సబ్మిట్ బటన్ని ప్రెస్ చేయాలండి. తర్వాత నెక్స్ట్ ఫామ్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మన పర్సనల్ డీటెయిల్స్ మరియు ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ మరియు కమ్యూనికేషన్ డీటెయిల్స్ ఎంట్రీ చేయాల్సి ఉంటుందండి. ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్లో క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ని ఎంట్రీ చేసి గెట్ డీటెయిల్స్ ఆప్షన్ మీద క్లిక్ చేయగానే మన పేరు, మన క్యాస్ట్ మరియు సబ్ క్యాస్ట్ వివరాలు ఆటోమేటిక్గా డిస్ప్లే అవుతాయండి. తర్వాత వచ్చేసి మన రేషన్ కార్డ్ నెంబర్ని అక్కడ ఎంట్రీ చేయాల్సి ఉంటుందండి. కొంతమందికి డౌట్ రావచ్చు, కొంతమందికి పాత రేషన్ కార్డ్ ఎంట్రీ చేయాలన్నా లేదా కొత్త రేషన్ కార్డ్ ఎంట్రీ చేయాలన్నా అని. ఏదైనా ఎంట్రీ చేయొచ్చండి, దాంట్లో ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఎంట్రీ చేసిన తర్వాత ఆ రేషన్ కార్డ్ ఇమేజ్ని ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుందండి. తర్వాత అప్లై చేసుకునే వారికి వివాహం జరిగిందా లేదా అనే వివరాలు అడుగుతారండి. ఇక్కడ ఎస్ అయితే ఎస్ లేదా నో ఏదైతే అది సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత అప్లై చేసే వ్యక్తి డిఫరెంట్లీ ఏబుల్డా అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డా అని వివరాలు అడుగుతుందండి. ఎస్ అయితే ఎస్, లేదా నో అయితే నో, ఏదైతే అది సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఎడ్యుకేషనల్ డీటెయిల్స్లో ఇక్కడ స్టడీ టైప్ అనే చోట మన క్వాలిఫికేషన్ ఎంట్రీ చేయాల్సి ఉంటుందండి. డిగ్రీ అయితే డిగ్రీ, పీజీ అయితే పీజీ, లేదా ఇంటర్మీడియట్ అయితే ఇంటర్మీడియట్, లేదా ఎస్ఎస్సి అయితే ఎస్ఎస్సి, ఏది చదివింటే అది ఆ డీటెయిల్స్ అక్కడ సెలెక్ట్ చేయాలి. తర్వాత పక్కన ఏ ఇయర్లో మనం ఆ కోర్స్ పాస్ అయినాము అనే ఇయర్ సెలెక్ట్ చేయాలి. తర్వాత ఏ డిస్ట్రిక్ట్లో మన ఎడ్యుకేషన్ జరిగింది అనేది ఎంట్రీ చేయాల్సి ఉంటుందండి. తర్వాత మనం ఏదైతే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అక్కడ ఎంట్రీ చేసామో దానికి సంబంధించిన సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అంటే సర్టిఫికేట్ కానీ లేదా మార్క్ లిస్ట్ కానీ ఏదో ఒకటైనా సరిపోతుందండి. తర్వాత కమ్యూనికేషన్ డీటెయిల్స్ ఎంట్రీ చేయాల్సి ఉంటుందండి. అక్కడ మన డిస్ట్రిక్ట్, మండల్, విలేజ్, మన ఊరి పిన్ కోడ్, తర్వాత మన ఇంటి డోర్ నెంబరు, వీలైతే ఈమెయిల్ ఐడి, అది ఆప్షనల్ అండి. తర్వాత మన డోర్ నెంబర్తో సహా అడ్రస్ పూర్తిగా ఎంట్రీ చేసి అక్కడ సేవ్ అండ్ కంటిన్యూ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. తర్వాత పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మనం దేనికి సంబంధించి ఈ లోన్ అప్లై చేస్తున్నాము అనే వివరాలు ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మెయిన్ స్కీమ్ అనే చోట సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్సా లేదా మీకు సంబంధించిన వేరే ఆప్షన్ వర్తిస్తుందా అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందండి. నేనైతే మీకు తెలియజేయడం కోసం ఈ విధంగా అయితే సెలెక్ట్ చేశానండి. అక్కడ మెయిన్ స్కీమ్లో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్, సెక్టార్లో బిజినెస్ స్కీమ్స్ అనే చోట సపోజ్ ఆటోమొబైల్ షాపు స్పేర్ పార్ట్స్కి సంబంధించింది, ఆ యూనిట్ కాస్ట్ అంటే ఆ వ్యాపార మొత్తం పెట్టుబడి వచ్చేసి ఒక 5 lakhs వరకు ఎంట్రీ చేశాను. ఇది కేవలం మీకు ఇన్ఫర్మేషన్ తెలియజేయడం కోసం మాత్రమే నేను ఎంట్రీ చేస్తున్నానండి. మీకు సంబంధించి మీరు దేనికైతే లోన్ అప్లై చేయాలనుకుంటున్నారో దానికి సంబంధించిన వివరాలు మాత్రం చాలా జాగ్రత్తగా ఎంట్రీ చేయండి. తర్వాత ఇక్కడ ఎలిజిబిలిటీ క్రైటీరియా అనే చోట ఆప్షన్స్ ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. ఇవి చాలా జాగ్రత్తగా ఎంట్రీ చేయండి. ఇందులో 3 అంశాలకు సంబంధించి వివరాలు అయితే అడుగుతున్నారు. అందులో మొదటిది వచ్చేసి మీరు ప్రస్తుత సంవత్సరం లేదా గతంలో ప్రభుత్వ లేదా సంక్షేమ సంస్థల నుండి నైపుణ్య అభివృద్ధి శిక్షణ కార్యక్రమంలో ఏదైనా శిక్షణ పొందారా అని అయితే అడుగుతున్నారు. అక్కడ ఎస్ అయితే ఎస్ లేదా నో అయితే నో, ఏదైతే అది చేసేయండి. మీరు ఎస్ అని అయితే ఇస్తే అక్కడ మీరు పొందిన శిక్షణ కార్యక్రమంకు సంబంధించి సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. నో అని ఇస్తే మాత్రం ఎటువంటి సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సిన అవసరం ఉండదు. సెకండ్ వచ్చేసి మీరు మొదటిసారి ఆర్థిక సహాయ పథకాలను పొందుతున్నారా అని అయితే అడుగుతున్నారు. మీరు మొదటిసారి అయితే అప్లై చేస్తూ ఉంటే ఎస్ అని ఇవ్వండి, లేదా మీరు ఇదివరకే ఈ సబ్సిడీ లోన్స్ని పొంది మళ్ళీ అప్లై చేస్తుంటే నో అనే అయితే ఇవ్వచ్చండి. ఏదైతే అది చాలా జాగ్రత్తగా ఎంట్రీ చేయండి. ఇక థర్డ్ వచ్చేసి మీరు గత 5 సంవత్సరాల లోపు ప్రభుత్వం లేదా ఏదైనా సంస్థల నుండి ఈ సబ్సిడీ లోన్స్ లాంటివి ఏవైనా తీసుకున్నారా అని అడుగుతున్నారండి. ఒకవేళ మీరు తీసుకుంటే ఎస్ అని పెట్టండి, లేదా నో అని పెట్టండి, ఇబ్బంది అయితే ఏం లేదు. తర్వాత వివరాలను ఇచ్చిన తర్వాత ఇక్కడ సేవ్ అండ్ కంటిన్యూ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి.
వెంటనే ఇక్కడ సేవ్డ్ సక్సెస్ఫుల్లీ అని మెసేజ్ అయితే వస్తుంది. ఓకే మీద క్లిక్ చేయండి. తర్వాత పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇది ప్రీవ్యూ పేజ్. ఇందులో మనం స్టార్టింగ్ నుండి ఇప్పటిదాకా ఎంట్రీ చేసిన పూర్తి వివరాలన్నీ ఉంటాయి. అందులో ఏవైనా చిన్న చిన్న మార్పులు చేర్పులు ఉంటే ఇక్కడ చేసుకోవచ్చు. లేదా అన్ని వివరాలు కరెక్ట్గా ఎంట్రీ చేశాము అని మీరు అనుకుంటే కింద సబ్మిట్ బటన్ ఉంటుందండి, అది క్లిక్ చేయాలి. వెంటనే మీ అప్లికేషన్ సబ్మిట్ అవ్వడం జరుగుతుందండి. తర్వాత మీరు ఆ కాపీని ప్రింట్ తీసుకొని మీకు ఏ బ్యాంకులో అయితే అకౌంట్ ఉందో ఆ బ్యాంక్లో ఒక కాపీ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళు మీ అర్హతలన్నీ వెరిఫై చేసి ఆ ప్రాసెస్ని కంప్లీట్ చేయాల్సి ఉంటుందండి. సో అదండి ప్రస్తుతం సబ్సిడీ లోన్స్కి సంబంధించి అప్లై చేసే విధానం. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. గవర్నమెంట్ యొక్క స్కీమ్స్ మరియు సర్వీసెస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని ఫాస్ట్గా పొందడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తానండి. Thank you అండి.